నమస్తే, welcome to our channel sr9tvtelugu. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆంధ్ర ప్రజలు ఏది కోరుకున్నారో అది ఇప్పుడు ఖచ్చితంగా జరుగుతుంది. అదే జరిగింది. అది మన ఆంధ్ర ప్రజల అదృష్టమో మరి దురదృష్టమో కాలమే నిర్ణయిస్తుంది. ఎందుకంటే 2014లో tdp, bjp, జనసేన కూటమిగానే పోటీ చేసి అధికారంలో పంచుకున్నది. తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వంలో అధికారాన్ని పంచుకుంది. మోడీ గారు ఆంధ్రప్రదేశ్కు specialstatas ఇస్తారని అందరూ ఆశించారు. కానీ తీరా చూస్తే మోడీ గారి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కు స్పెషల్ స్టేటస్ని నిరాకరించింది, ఇవ్వలేదు. దానికి బదులుగా స్పెషల్ ప్యాకేజ్ అని ప్రకటించారు. ysrcp పార్టీ దాంతో విభేదించింది. వెనకబడిపోతున్నామనే భావంతో చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమితో విభేదించి బయటకు వచ్చి 19లో పోటీ చేశారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నాకు 25 స్థానాలకు 25 కనుక ఇచ్చినట్లయితే కేంద్రంతో పోరాటం చేసి స్పెషల్ స్టేటస్ని తీసుకొస్తానన్నారు. తీరా చూస్తే 2019లో జగన్మోహన్ రెడ్డి గారికి 22 పార్లమెంటు స్థానాలు ఇచ్చారు. ఆయన ప్రధానమంత్రి గారిని కలిసి వచ్చి బయటికి ఏమన్నారు, ఆయన bjp ప్రభుత్వానికి పూర్తి మెజారిటీ వచ్చింది కాబట్టి మన అవసరం ఏమీ వారికి అవసరం పడలేదు, అందుచేత వారితో ఫైట్ చేసి ఏమీ తెచ్చుకోలేము, ఫ్రెండ్లీగా ఉండి మాత్రమే మన అవసరాలను తీర్చుకోగలము, సాధించగలమని జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. సరే, 2024 వచ్చినప్పటికి ఎలక్షన్లో మళ్ళీ bjp, ఎన్డీఏ, bjp, Telugu Desam, జనసేన కలిసి కూటమిగా పోటీ చేసి విజయం సాధించారు. 21 స్థానాలు ఇచ్చారు ఆంధ్ర ప్రజలు. అందరూ ఏం కోరుకున్నారు? ఎన్డీఏకి, bjp ప్రభుత్వానికి కేంద్రంలో పూర్తి మెజార్టీ రాకూడదు, ఆంధ్రప్రదేశ్ సహకారంతోనే ప్రభుత్వం ఏర్పాటు అవ్వాలి, అదే కోరుకున్నారు. అదే జరిగింది. ఇప్పుడు ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క వరంగా భావిస్తున్నారు, అదృష్టంగా భావిస్తున్నారు. ఈ వరాన్ని, అదృష్టాన్ని అవకాశంగా మార్చుకుని సాధిస్తారా లేదా అన్నది చంద్రబాబు నాయుడు గారు ముందున్న పెద్ద సమస్య. అంటే bjp ప్రభుత్వంతో అలయన్స్తో ఉండటం వల్ల లాభమా నష్టమా అనేది కాలం నిర్ణయిస్తుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సహకారము, నితీష్ కుమార్ సహకారము లేకపోతే bjp ప్రభుత్వం ఉండదు, అధికారంలోకి ఉండదు, నిలబడదు, ఒక్క రోజు కూడా ఉండదు. ఎంత అదృష్టం, ఇంత గొప్ప అవకాశం మన ఆంధ్ర ప్రజలకు లభించింది. మరి చంద్రబాబు నాయుడు గారు అపార రాజకీయ అనుభవం కలిగినటువంటి నాయకుడు కదా, మరి ఈయన సాధిస్తాడా సాధించడా? సాధిస్తే తెలుగు ప్రజలు బ్రహ్మరథం పడతారు, సాధించలేకపోతే మళ్ళీ పరిస్థితి ఎలా ఉంటుందో మనం స్పష్టంగా తెలుస్తాం. అంటే నేను సాధించలేకపోయాను అని చెప్పడానికి అవకాశం లేదు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి. బీజేపీకి పూర్తి మెజారిటీ ఉంది కాబట్టి నేను సాధించలేకపోయానని చెప్పుకునే అవకాశం లేదు. ఆయన సహకారంతోనే ప్రభుత్వం కొనసాగుతుంది. అటువంటప్పుడు మరి ఖచ్చితంగా స్పెషల్ స్టేటస్ని తీసుకురావాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది ఖచ్చితంగా.
ప్రతి 4 ఎంపీలకు ఒక మినిస్టర్ ఇస్తా అంటున్నారు. అంటే తెలుగుదేశానికి 4 మినిస్టర్లు వస్తాయి, 16 ఎంపీలు ఉన్నాయి కాబట్టి. అంటే 2 క్యాబినెట్, 2 డిప్యూటీ ఇవ్వచ్చు. పార్లమెంటు స్పీకర్ కూడా అడుగుతున్నట్టున్నారు, డిప్యూటీ స్పీకర్ ఇవ్వచ్చేమో. మరి ఇప్పుడున్నటువంటి ప్రధాన సమస్యలు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ. తెలుగుదేశం సహకారం లేకపోతే ప్రభుత్వం కొనసాగదు కాబట్టి ఆ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ఆపే అవకాశాలు ఉన్నాయి, ఆపుతారని ఆశిద్దాం. అమరావతి రాజధాని, సింగపూర్ని మించినటువంటి రాజధాని నిర్మాణం ఇప్పుడు ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి అవసరం చాలా ఉంది కాబట్టి, తెలుగుదేశం అవసరం చాలా ఉంది కాబట్టి ఆ అవసరాన్ని అవకాశంగా మార్చుకుని అమరావతిని సింగపూర్గా మార్చండి. 5 సంవత్సరాల్లో మీరు మారిస్తే ఆంధ్ర ప్రజలు మీకే మళ్ళీ మళ్ళీ బ్రహ్మరథం పడతారు. మిమ్మల్ని స్థిరస్థాయిగా గుర్తుంచుకుంటుంది ఆంధ్ర ప్రజలంతా, ఆంధ్ర రాష్ట్రం అంతా. మరి మీకు తెలుగుదేశం ప్రభుత్వానికి ఇప్పుడు bjp కూటమితో ప్రభుత్వంలో ఉండటము మేలు చేస్తుందా, లాభం చేస్తుందా, ఏం సాధించబోతారనేది కాలమే నిర్ణయిస్తుంది. ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకుని అన్నీ సాధించి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి ఈ యొక్క అవకాశం ఉపయోగపడుతుందని, ఉపయోగించాలని భావిస్తాం. మనమందరూ భావిద్దాం, తెలుగు ప్రజలంతా కోరుకుంటున్నారు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. Subscribe చేసిన వారందరికీ నా ధన్యవాదాలు.